ఏ కాలంలో శుక్లం ఆపరేషన్ చేసుకోవచ్చు డాక్టర్ గారు?
శుక్లాలు ఎప్పుడు చేసుకోవాలని చెప్పేసి, ఏ కాలంలో చేయించుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి అని చెప్పేసి చాలా మందికి అపోహ ఉంది. ఎండాకాలంలో చేయించుకుంటే మాత్రమే రిజల్ట్స్ బాగుంటాయి అనేసి, చలికాలంలో కానీ వర్షాకాలంలో చేయించుకుంటే కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది అనేసి ఒక అపోహ అనేది ఉంది. ఇంతకు ముందు అంటే శుక్లాలకి కుట్లు వేసి ఆపరేషన్ చేసేవాళ్ళం కాబట్టి కుట్లు సరిగా మానవు అని చెప్పేసి వర్షాకాలంలో, చలికాలంలో ఎక్కువగా చేయించుకునే వాళ్ళు కాదు, ఎండాకాలంలో మాత్రమే చేయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు కుట్లు లేని ఆపరేషన్లు చాలా చిన్న ఇన్సిషన్ ద్వారానే సర్జరీ చేస్తున్నాం. పైగా ఇప్పుడు ఫాకో ఎమల్సిఫికేషన్ చేయడం ద్వారా చాలా చిన్న హోల్, జస్ట్ 2 mm ఇన్సిషన్తో మనం సర్జరీ చేస్తున్నాం. సో ఏ కాలంలో చేయించుకున్నా ఎటువంటి ఇన్ఫెక్షన్ లేకుండా, ఎటువంటి కాంప్లికేషన్ లేకుండా సేఫ్గా మనం సర్జరీ చేసి రిజల్ట్స్ కూడా చాలా బెటర్గా ఇవ్వగలుగుతాం. పుండు మానటం అనేది బేసికల్గా వాళ్ళ ప్రీ రిక్విజిట్, అంటే వాళ్ళ షుగర్ స్టేటస్ బట్టి, వాళ్ళ జనరల్ హెల్త్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సర్జరీ పరంగా అయితే చిన్న ఇన్సిషన్ ద్వారా చేస్తున్నాం కాబట్టి పుండు అనేది, గాయం అనేది చాలా త్వరగా మానిపోతుంది. రికవరీ ఫేజ్ కూడా వితిన్ 1 వీక్లోనే పేషెంట్ చక్కగా అన్నీ చూడగలుగుతారు. తన రొటీన్ పనులు నిదానంగా అన్నీ బాగా చేసుకోగలుగుతారు.